TV999 NEWS కి స్వాగతం. కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో గత వారం ముందు మృతి చెందిన ఇద్దరి అనాథ శవాలకు డీకేపల్లి మాజీ సర్పంచ్ మణి, రైల్వే పోలీసులు మరియు స్థానిక పోలీసులు అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలోని శ్మశానంలో దహన సంస్కారాలు నిర్వహించారు. గత వారం ముందు ఇద్దరు మృతి చెందారని తెలిపారు. మృతుల బంధువులు ఎవరూ రాకపోవడంతో తాము ముందుకు వచ్చి అంత్యక్రియలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే పోలీసులు మరియు స్థానిక పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పక్క చెప్తా దీన్ని.
కొంచెం
అదే చాలా ఊరికి దాన్ని వెడల్పు తెలుసు. దీంట్లో తీసుకుంటాను.
శవాల సేవలు మనీ. నెక్స్ట్ శవాన్ని మనం
ఒకే ఒకే మనిషి చేయాల.
బాడీ పడుతుంది.
ఆడి కిందకి పోయా.
కింద అట్లా రామచంద్ర దగ్గర పోతాం. మొన్న ఇస్తామా?
అవునా?
అది ఎత్తుకొస్తాం పద, దాన్ని ఎత్తుకొస్తాం పద. ఇదే
లైఫ్లో ఫస్ట్ టైం.
ఫస్ట్.
ఎత్తేదానికి వచ్చింది. అది నువ్వు ఉన్నావని ధైర్యంగా వచ్చాను రా. అప్పుడే ఒకటి ఎత్తుకొని చూసాం కదా, అందుకు ఇప్పుడు ధైర్యం వచ్చింది.
ఏమైపోతుంది?
అదే.
మాకంటే ముందు సంక్రాంతి సార్ ఫస్ట్ ఆడు ఉంటాడు.
అయ్యా.
ఏం రా ఆడరా ఉండవు అంటాడు.
అది.
మేమే దగ్గరుండి అంత్యక్రియలు చేశాము.
చేసినాం రా. దానికి ఏమన్నా
పరిహారం చెల్లించాలి.
రెండు గొంతులు పండి రంతరా, రెండు గొంతులు పండి.
రమేష్ పరిహారం చెల్లించాల. ఆయన మనం అడుగుతాడు కదా. తీరా
తెచ్చుకోపో, కీలో ఉంటుంది.
నేను చూడలేదు
పట్టుకోమ్మా.
దీన్ని ఇట్టు పట్ట
இன்னும் நடு
నా దగ్గర ఏదో పని చేపిస్తాను.
తీరా దాంట్లో ఏముంది రే? పోతుంది ఉన్న అందులో మాలే తిరుగు ఎట్నారా
తిరిగిదా సార్ ఎప్పుడు బొక్కల
మరి తెచ్చాను కదా.
మరి లెక్క లేకుండా దాని
చెమట కారుతా ఉందిరా.
తెలుసు, కనిపిస్తాను క్లియర్గా.
చనిపోయాడు గవర్నమెంట్ హాస్పిటల్. అవుతా
వాడు చనిపోయి దాదాపు 20 డేస్ అవుతుందమ్మా.
20 డేసా?
2 వారాలు అవుతుందా?
ఎవరు కొట్టేస్తారు?
వాడు సుకుమార స్వామికి వచ్చినాడు కదా,
ఈడ
వాడికి దాముగానే ఎస్టేట్ దాటి కొంచెం ముందుకు పోతే ఆడ వీడు తాగేసి.
నమస్కారం. ఈరోజు ఎక్కడో ఎవరో దీన్ని ఇంకా ఎవరు కన్ని తల్లి తండ్రి వాళ్ళిద్దరూ చెప్తారు. రెండు కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కుప్పం ఏరియా హాస్పిటల్ కాడ రైల్వే దీంతో రైల్వే డిపార్ట్మెంట్ మా Nagaraj sir, central government railway department Nagaraj sir గారు, వాళ్ళ సిబ్బంది రమేష్ గారు, మళ్ళా వాళ్ళ సిబ్బంది ఇంకా లక్ష్మీనారాయణ, ఇంకా కొంతమంది అంతా కూడా గ్రామస్తులు ఇక్కడ చెందిన వారు, వీరంతా కూడా ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా కలిసి మేమంతా కూడా వాళ్ళు 5-6 రోజులుగా ఎవరు చూసిన తర్వాత రానందువల్ల మాకు, నేను దళవాగపల్లి మణి గారు మాజీ ఎక్స్ సర్పంచ్ గారు కాబట్టి మాకు తెలియపరిచినారు రైల్వే నాగరాజ్ సార్ గారు, ఎవరన్నా కానీ బీదోళ్ళు ట్రాక్ మీద పడితే మాకు ఇంటిమేషన్ ఇస్తున్నారు వాళ్ళ సిబ్బంది వాళ్ళంతా. మేము కలిసి గుర్తు శవము అనాథ శవాలు గుర్తు తెలియని వ్యక్తులు 5-6 రోజులుగా కుప్పం ఏరియా హాస్పిటల్లో చూసి ఎవరు కూడా రానందువల్ల మాకు ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళ ద్వారా వాళ్ళ సమక్షంలో మేము ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో దాన క్రియలు ఈ కుప్పం మశాన వాటికలో అందరూ కలిసి మేమంతా కూడా కలిసికట్టుగా కలిసి చేసినాము కాబట్టి వాళ్ళని దానక్రియలు చేసి మట్టి ఇది చేసినాము కాబట్టి అందరూ కూడా ఆ ఆయురారోగ్య భగవంతుడు ఆ పెదపల్లి గంగమ్మ, తిరుపతి గంగమ్మ, ఎన్టీఆర్ ట్రస్ట్లో చంద్రబాబు నాయుడు గారు మాకు సీఎం గారు, ఆయన ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో మేమంతా కూడా కలిసి మేమంతా కూడా ఆయన దీంతో కలిసికట్టుగా ఈ కుప్పంలో ఇట్లా ఇట్లా ఎవరన్నా అనాథ సేవలు ఎవరైనా చేస్తే ఆయన ఆధ్వర్యంలో మేమంతా కూడా చేసి ప్రతి ఒక్కరు కూడా ఇది చేస్తామనేసి ఇంకా మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తూ ఏదైనా ఇట్లా జరిగితే కూడా వీళ్ళందరూ కూడా మాకు చాలా సహకరిస్తూ మాకంతా కూడా చెప్పి వాళ్ళ సమక్షంలో మేమందరూ కూడా ఇట్లా మేము ముందుండి దాన క్రియలు చేయడానికి సిద్ధంగా ఉంటామనేసి ఎవరైనా కానీ దయచేసి ఇంక మమ్మల్ని ఏదైనా ఇది ఉంటే కూడా మీ పెద్దల ఆశీర్వాదంతో అందరూ కూడా ఏదైనా ఇది కూడా వాళ్ళ సమక్షంలో ఏదైనా బాగుండి అందరికీ నమస్కారం.